అద్గది.
ఓరు గుంటలరు వచ్చాను రా, ఎలాగొంది రేటి నానర్రా మీ విలేజ్ పాపను. ఆడపిల్ల అంటే అబల కాదు సబల అని మళ్ళీ ఒకసారి నిరూపించడానికి వచ్చారు మన Vangalapudi Anitha గారు. అదేనర్రా ఏపీ హోమ్ మినిస్టరు. అయితే ఈవిడ గారు అందరికీ ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఏటి తెలిసినా, ఎవడైనా తప్పు చేసినాడా లేకపోతే చెయ్యాలని అనిపించినా కానీ ఎవడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టను అని ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారు. అయితే ఈవిడ గారు ఈ మాస్ వార్నింగ్ ఇచ్చిన తీరు చూస్తే ఆవిడ పేరు Vangalapudi Anitha కాదు, లేడీ టైగరు అనొచ్చు అనమాట. ఎందుకంటే ఆ రేంజ్లో ఇచ్చి పడేశారు కదేటి. అయితే ఈవిడ ఇంకొక మాట ఏటన్నారు తెలిసిన, chandrababu naidu గారి హయాంలోట ఏ ఆడపిల్ల వైపైనా ఎవడైనా తప్పుగా చూసినాడా ఎవ్వుల్ని వదిలిపెట్టము అని చెప్పి ఇంకొక వార్నింగ్ ఇచ్చారు. అయితే ఈ సందర్భంగా ఇంకొక విషయం ఏంటి చెప్పినారంటే, గత ప్రభుత్వంలోట ఆడగుంట్ల మీద అరాచకాలేటి, అఘాయిత్యాలేటి, హత్యలేటి ఎన్ని జరిగినాయో మనం చూసినాం కదా. ఎక్కడి నుంచి అలాంటివేటి జరగవు, ఆడపిల్లల్ని భద్రతగా చూసుకుంటాము అని హామీ ఇచ్చారర్రా. అయితే ఈ సందర్భంగా ఈవిడ ఒక పక్క నాకు బాధ్యత, ఇంకో పక్క నాకు చాలా గర్వంగా ఉంది అని కూడా చెప్పారు. బాధ్యత అంటే ఏపీ హోమ్ మినిస్టర్గా బాధ్యత తీసుకున్నారు సరే, కానీ గర్వంగా ఎందుకుంది అని అడిగితే ఆవిడ ఇలా చెప్పినారు, నాను ఒకప్పుడు డీజీపీ ఆఫీస్కి వస్తే ఎక్కడున్న వాళ్ళందరూ నన్ను ఆపేసి డీజీపీని కాదు కదా ఐపీఎస్ని కలవాలన్నా కల్పించలేదు వీళ్ళు. ఒక హెడ్ కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి మీ రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి అని చెప్తే ఈవిడేట్ చేసినారు తెలుసా, ఆ బాధకి తట్టుకోలేక వన్ రిప్రజెంటేషన్ సింపేసి వచ్చానరట. మళ్ళీ వాళ్ళ దగ్గరే ఒక మాట అన్నారు, ఏటంటే మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రోటోకాల్స్ తోటి మీరే నన్ను లోపలికి తీసుకెళ్తారు చూసుకోండర్రా అని చెప్పేసినారా. ఇప్పుడు అదే నిజమైపోనది కదేటి. ఈ విషయం వల్ల అయితే ఆవిడ ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అయిపోతుందంటే ఆవిడ ముఖం చూస్తేనే మనకు అర్థమైపోద్దర్రా. అయితే నాను ఇప్పుడే చెప్పాలనుకుంటానంటే ఆడపిల్లలు ఏటి తలుసుకున్నా చేయగలరర్రా, ఖచ్చితంగా చేసి తీరుతారు చూడండి. కాకపోతే అదంతా సరే కానీ మీరైతే లైక్ చేసి షేర్ చేసి మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండర్రా. పక్కన ఉన్న గంట సింబల్కి ఒక లేపకాయ కొట్టినారు అనుకోండి, డైరెక్ట్గా మా వీడియోలన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఉంటానే, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.